హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Sujatha. Welcome back to my channel. ఈరోజు మనం అయోధ్య మన రామ మందిరం రేపు ఇరవై రెండో తారీఖుని మరి ఓపెన్ అవ్వబోతోంది కదా. మరి దానికోసం ప్రతి ఒక్కరికి రామ మందిరం అక్షింతలు ఇదిగోండి. అలాగే ఇవి అందరికీ కూడా ఒక పాంప్లెట్, అలాగే ఒక కార్డ్, మన రామ మందిర నిర్మాణానికి సంబంధించిన నమూనా చూసారా ఎంత బాగుందో. ప్లస్ ఈ అక్షంతలు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి చేరాలని చేర్చారు. ప్రతి ఒక్కరూ అందుకున్నారు. ఎవరైనా అందుకోలేకపోయినా బాధపడద్దు, మీ దగ్గరలో ఉన్న గుళ్ళోనో ఎక్కడో సంప్రదించండి. లేనట్లయితే దానికోసం మనం ఎంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వచ్చిన ప్రతి ఒక్కరూ మాత్రం ఈ అక్షంతల్ని దేవుడి దగ్గర పెట్టండి. రేపు ఇరవై రెండో తారీఖుని
ఉదయం పదకొండు గంటల నుంచి ఒంటి గంటల లోపు.
మరి మన బాలరాముడి విగ్రహావిష్కరణ జరగబోతోంది, విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరగబోతోంది. మరి ఆ కార్యక్రమాన్ని అందరూ కూడా కన్నులారా వీక్షించండి. అలాగే ఈ అక్షంతల్ని మరి దేవుడి దగ్గర పెట్టుకొని, దేవుడి దగ్గర పెట్టిన అక్షంతలకి ఆ రోజు ఐదు దీపాలు పెట్టమన్నారు కదా, అలాగే మనం నేతితో దేవుడి దగ్గర రెండు దీపాలు పెడతారు. అలాగే తులసమ్మ దగ్గర ఒక దీపం, గుమ్మంలో రెండు దీపాలు, ఐదు దీపాలు పెట్టాలి. ఐదు దీపాలు మీకు అందరికీ ఒక అనుమానం రావచ్చు,
ఒంటి గంట లోపు అంటే మధ్యాహ్నం కదా అని డౌట్ రావచ్చు.
దీపాలు పెడతాము, సాయంత్రం పెట్టండి పర్వాలేదు. ఈ అక్షంతల్ని దేవుడి దగ్గర పెట్టి మీరు ఆ రోజు పూజ చేయండి. ప్రతి ఒక్కరు కూడా రామనామస్మరణతో మారుమ్రోగాలి. శ్రీరామనామం, శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఈ తారక మంత్రాన్ని ప్రతి ఒక్కరూ నూట ఎనిమిది సార్లు ఉచ్చరిస్తూ ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా మనం వెళ్ళి చూడలేకపోయినా లైవ్ ప్రోగ్రాంలు వస్తాయి కాబట్టి దాన్ని ప్రతి ఒక్కరు కూడా చూసి తరించండి. ఇది ఎన్నో ఏళ్ల నాటి కల ఈరోజు నెరవేరబోతోంది అయోధ్య రామ మందిరం. మరి ప్రతి ఒక్కరికి కూడా ఈ అక్షంతలు చేరుకున్నాయి, కానీ అందరికీ అన్ని వివరాలు తెలియవు. ఈ అక్షంతల్ని ఏం చేయాలి, ఎలా చేయాలి అని అందరూ అనుకుంటూ ఉంటారు కదా, అందుకని ఈ వీడియో చేస్తున్నాను. దీన్ని ప్రస్తుతం దేవుడి దగ్గర పెట్టి రోజు మనం దేవుడికి దండం పెట్టుకుంటాం, దీపం పెట్టుకుంటాం, అలా దండం పెట్టండి. ఆ రోజు మాత్రం దండం పెట్టిన తర్వాత మీరు ఈ అక్షంతల్ని ఆ రోజు నుంచి ప్రతిరోజు బయటికి వెళ్ళేటప్పుడు రెండు తలపైన వేసుకుని వెళ్ళండి. అనుకున్న కార్యక్రమాలన్నీ సవ్యంగా జరుగుతాయి ఆ రాముని ఆశీస్సులతో. అయితే ఇవే అక్షింతలు కదా, ఇవి ఎక్కడ సరిపోతాయని అనుకోవచ్చు. మనం అక్షింతలు కొన్ని కలుపుకుని అందులో ఇవి కలిపి పెట్టుకున్నట్టయితే, ప్లస్ ఇవి ఉంచుకోవాలంటున్నారు కదా, మరి బాక్స్లో పెట్టి ఉంచుకుంటే అక్షింతలు పాడైపోతాయనే అనుమానం కూడా అందరికీ రావచ్చు. మీరు బాక్స్లో పెట్టొద్దు, ఓపెన్గా అంటే ఒక బౌల్లో వేసుకొని దేవుడి దగ్గర పెట్టుకోండి, చాలా రోజులు ఉంటాయి. ఈ అక్షింతల్ని ఒక బౌల్లో అక్షింతలు తీసుకొని అందులో కలుపుకొని పెట్టుకుని, ఇవే అక్షింతలు మనం ప్రతిరోజు బయటికి వెళ్ళినప్పుడు రెండు అక్షింతలు వేసుకుని దేవుడికి నమస్కరించుకున్నాక రెండు అక్షింతలు వేసుకున్నట్టయితే అంతా శుభం జరుగుతుంది. ఇప్పుడు మీకు అర్థమైంది కదండి. ప్రతి ఒక్కరు కూడా ఇలా చేస్తారని ఆశిస్తున్నాను. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మన వాళ్ళందరికీ షేర్ చేయండి. అందరూ కూడా దీన్ని అవలంబిస్తారు. Thank you, thank you very much. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.